నమస్తే, welcome to CLUETODAY news. జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపుతో ఘట్కేసర్ మున్సిపల్ పరిధి అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మామిళ్ల ముత్యాలు యాదవ్ ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు భారీగా బాణసంచా కాల్చి స్వీట్లు పంచుకున్న కాంగ్రెస్ పార్టీ నాయకుల సందర్భంగా మామిళ్ల ముత్యాలు యాదవ్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి పథకాలను చూసి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారని, బీసీ అభ్యర్థి నవీన్ యాదవ్ కావడంతో బీసీలంతా ఏకమై అత్యధిక మెజారిటీతో గెలిపించుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ప్రజలు సంతృప్తిగా ఉన్నారని ముత్యాలు యాదవ్ అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను సమర్థవంతంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారని, అందువల్లే గెలుపు సాధ్యమైందని తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మన మామిళ్ళ ముత్యాల యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు జూబ్లీహిల్స్ మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు 9వ రౌండ్ 8వ రౌండ్ వచ్చే వరకు 24,000 మెజార్టీతో ఉన్నారు. ఒక 2 రౌండ్లు అయ్యింది. ఆ సందర్భంగా గెలుపు దిశగా వెళ్తున్న సందర్భంగా ఇక్కడ మన మున్సిపల్లో భారీ ఎత్తున ఇక్కడ మనం విజయోత్సవ బాణసంచా కాల్చడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మన రేవంత్ రెడ్డి గారు, మన సీఎం రేవంత్ రెడ్డి గారు అక్కడ స్థానిక నాయకుడైన నవీన్ యాదవ్ గారిని బీఫామ్ ఇచ్చి ఆయన నిలబెట్టి బీసీలకు పట్టం కడుతూ 42% భాగంగా బీసీలకు పట్టం కడుతూ బీసీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారికి టికెట్ ఇచ్చి ఇక్కడ కాంగ్రెస్ పార్టీని గెలుపొందడంలో ఆయన కార్నర్ మీటింగ్ పెట్టి అత్యధిక మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేసి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు జిత్తులను వాళ్ళ మట్టిలో కలిసినట్టు ప్రచారం చేసి అత్యధిక మెజార్టీ గెలిపించినందుకు, గెలవబోతున్నందుకు మా కాంగ్రెస్ పార్టీ తరఫున మన మున్సిపల్లో ఈ విజయోత్సవ సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో నెక్స్ట్ మాట్లాడుతున్న మా అధ్యక్షులు మాట్లాడతారు.
జూబ్లీహిల్స్ ఏదైతే ఎన్నికల సందర్భంగా మన నవీన్ యాదవ్ గారిని అభ్యర్థిగా నిలబెట్టుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారు బీసీ రిజర్వేషన్లు పెంచి దాంట్లో భాగంగా ఈరోజు నవీన్ యాదవ్ నిలబడి విన్ను కావడం చాలా విశేషం అనేది. సిట్టింగ్ సీటు అయినప్పటికీ, బీఆర్ఎస్ పార్టీది సిట్టింగ్ సీట్ అయినప్పటికీ కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు ముందు పోతూ మన గౌరవ ముఖ్యమంత్రి గారిని అందరూ దీవించిర్రు అనేది ఇప్పుడు మనకు తెలిసిపోతుంది. ప్రజాపాలన అనేది ప్రజలలోకి వెళ్ళి చేస్తున్న పాలన. మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో కానివ్వండి, ఈరోజు మన మామూలు ముత్యాల యాదవ్ గారి అధ్యక్షతన మనం చాలా సంబరాలు జరుపుకుంటున్నాము. నవీన్ యాదవ్ గారు విన్ అయినందుకు 25,000 మెజార్టీ తోటి కంటే ఇంకెక్కువనే కావచ్చు. ఇంకా రౌండ్స్ ఉన్నాయి, ఇప్పటికే 22% అయింది, ఇంకా కూడా కావచ్చు. విన్నింగ్ అనేది మన చేతిలోనే ఉంది. ఇవాళ విన్ అయిపోయిండు నవీన్ యాదవ్ గారు. బీసీలు మన రావాలి అనే ఉద్దేశంతో ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిండ్రో ఇవాళ మనకు విన్నింగ్ తోటి చాలా సంతోషం అనిపిస్తుంది. నవీన్ యాదవ్ గారు కూడా ఇంకా జూబ్లీహిల్స్ ని చాలా అభివృద్ధి పదంలో నడిపిస్తారని కూడా మన కాంగ్రెస్ పార్టీ కూడా ముందుకు పోతుందని కోరుకుంటూ
కౌంటింగ్ అవుతుందో ఆ సందర్భంగా మరి భారీ మెజార్టీ తోటి మరి నవీన్ యాదవ్ గారు గెలవడం జరుగుతుంది. ఈ యొక్క విజయోత్సవ సభలో మేము ఇక్కడ ఘట్కేసర్ మున్సిపాలిటీలో ముత్యాల యాదవ్ మా అధ్యక్షుడు ఆధ్వర్యంలో మేము అందరం కూడా పాల్గొని అందరికీ కూడా ఇక్కడ స్వీట్లు పంచడం జరిగింది. ఈ యొక్క విజయం అనేది మా యొక్క రేవంత్ రెడ్డి గారి యొక్క వారి యొక్క సంక్షేమ పథకాలే కానీ ప్రజలకు వారి మీద ఉన్నటువంటి నమ్మకాన్ని ఇది సూచిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క ఎలక్షన్స్ విజయం అనేది నెక్స్ట్ రాబోయే ఎలక్షన్స్ కూడా మాకంతా కూడా విజయం జరుగుతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా మేమందరం నాయకులందరం నమ్ముతున్నాము. ఈ మా కాంగ్రెస్ పార్టీ మీద మా రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి మీద ఉన్నటువంటి నమ్మకాన్ని ఏదైతే పబ్లిక్ ఉంచిరో ఆ యొక్క నమ్మకాన్ని కూడా మా సీఎం గారు కానీ మేము కానీ మా నాయకులు కానీ ఇంకా ప్రజలకు దగ్గరుండి పనిచేసి ఇంకా మంచి మంచి విజయాలు సాధిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
ముఖ్య అతిథిగా మన కాంగ్రెస్ మున్సిపల్ ప్రెసిడెంట్ ముత్యాల యాదవ్ గారు, అదేవిధంగా మన చైర్పర్సన్ పుల్లి జంగయ్య యాదవ్ గారు, మరి రాధాకృష్ణ గారు, ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారాలు చెప్తున్నాం. ఎప్పుడైతే కాంగ్రెస్ నవీన్ యాదవ్ టికెట్ ఇచ్చిండో అప్పుడే విన్ అయినట్టు అందరికీ తెలుసు. బీసీ ఒక సైడు బీసీ, మళ్ళీ ఒక సైడు కాంగ్రెస్ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా నవీన్ యాదవే గెలుస్తున్నారని ప్రచారం జరిగింది. అదేవిధంగా సర్వేలో కూడా నవీన్ యాదవే అయింది. ఫస్ట్ సర్వేలు వాళ్ళకు వచ్చినాయని చెప్పి సంబరపడ్డారు. కానీ ఎలక్షన్లు 3 రోజులు ఉండగా ప్రజలంతా డైవర్ట్ అయ్యి కాంగ్రెస్కి వేయాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ సర్వేలు కూడా చెప్పినాయి. ప్రతి ఒక్క సర్వే కూడా మరి గెలుస్తుందని చెప్పింది. ముఖ్యంగా మరి ఈనాడు వాళ్ళు ఏమన్నారంటే ఆ నాయకులంతా మాయమడి ఉన్నారు, అది ఎక్కడ గెలుస్తాడో అది అని చెప్పారు ప్రతిపక్ష వాళ్ళు. కానీ రేవంత్ రెడ్డి గారు ఒకరే అన్నారు, నాయకులు కాదు ఓటేసేది అక్కడ ప్రజలు. ప్రజలకు ఎందుకు కాంగ్రెస్ ఎందుకు ఓటేస్తారంటే మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కాబట్టి మరి ప్రజలంతా మాయంబడే ఉన్నారు. కంపల్సరీ నవీన్ యాదవ్ గెలుస్తాడు. ఈ గెలిపే కాదు, ఈసారి ఏ ఎన్నికలు పెట్టినా ప్రతి ఒక్క గెలుపు మాదే అని గంటప్రదంగా నిరూపించినటువంటి ఈ ఎన్నిక చాలా ప్రతిష్టకరమైనది. ప్రతి ఒక్కరు కష్టపడ్డారు కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన ముత్యాల యాదవ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ.
విజయోత్సవ సందర్భంగా ఈరోజు యువకుడు నవీన్ యాదవ్ గెలుపు దిశగా పయనిస్తున్న సందర్భంగా ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మామిళ్ళ ముత్యాల యాదవ్ గారి ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు జరుపుకోవడం సంతోషంగా ఉంది. ఏదైతే జూబ్లీహిల్స్లో అనివార్య కారణాల వల్ల జరుగుతున్న ఎలక్షన్లో రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటిగా నవీన్ యాదవ్ టికెట్ ఇచ్చినప్పుడే కాంగ్రెస్ పార్టీ గెలుపు దిశగా ప్రయత్నిస్తున్నప్పటి నుంచి యువకులు నవీన్ యాదవ్ గారికి ప్రజల్లో పట్టుంది. అందులో ఈ 2 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలని ఇంటింటికి పొందుతున్నారు కాబట్టి ప్రజలు కూడా, ఆ జూబ్లీహిల్స్ ప్రజలు కూడా మంచిగా ఆలోచించి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఓటేసి అక్కడ నవీన్ యాదవ్ గారి గెలుపుకు భారీ మెజార్టీని అందిస్తున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చాలా సంతోషంగా సంబరాలు జరుపుకుంటున్నారు. అలాగే రానున్న రోజులలో కూడా కాంగ్రెస్ పార్టీ యువకులకు అవకాశాలు ఇస్తూ ఉంటుంది. పార్టీకి అందరూ కూడా పనిచేస్తూ ముందుకు కావాల్సిందిగా కోరుతున్నాను.
జరుపుకుంటున్న ఘట్కేసర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా కార్యకర్తలు కానీ, పెద్దలు, మా మురళీభవన్ జంగ యాదవ్ కానీ, మా డిసిసి కానీ, మా వైస్ ప్రెసిడెంట్ కానీ, మా జనరల్ సెక్రటరీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, బీఆర్ఎస్ పార్టీ అనేది కొట్టుమిట్టలాడుతూ ఎమర్జెన్సీ వార్డులో ఉండి ఇప్పటిదాకా అది ఈరోజు మరణించింది. మరణించినందుకు మేము మీ అందరికీ కాంగ్రెస్ పార్టీ అంటే ఏందో, మా సత్తా ఏందో, మేము ప్రజల్లో చేసే సేవలు ఏందో మీ అందరికీ తెలుసు. ఈ దాన్ని బట్టి అందరు మాకు గుర్తింపించారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఎనలేని సేవ చేస్తుంది. పేద ప్రజలకు ఎప్పుడైనా అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కాంగ్రెస్ పార్టీ.